నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. వసుధ బ్రైడల్ స్టూడియో సఖీ వారి మరొక branch, Sakhi the house of Kanchi weaves, KPHB road number 1, అలాగే సఖీ ప్యాట్నీ సెంటర్, ఆ తర్వాత మంగళగిరి, తర్వాత విజయవాడ, ఇలా అన్ని బ్రాంచులు మీకు తెలుసు. వసుధ నుంచి నేను కలెక్షన్ ఇవ్వడం గురించి కూడా నేను లాస్ట్ వీడియోలో చెప్పానండి. ఇక్కడ నాకు నలుగురు ఐదుగురు కలిసినప్పుడు నన్ను ఒకరైతే ఇంటికి కూడా ఇన్వైట్ చేశారు. సునీత గారు వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం చేసుకున్నారు. ఆమె నన్ను ఇంటికి కూడా పిలిచారండి. Thank you so much. చెప్పడం మర్చాను, ఇక్కడికి వచ్చాక చాలామంది ఒక 10 మంది వరకు కూడా ఫోన్ చేసి వేరే వేరే స్టేట్లో ఉన్న వాళ్ళందరూ కూడా పలకరించారండి. కనిపించిన వారు ఏంటంటే విజయవాడకు చెందినవారట. ఎక్కువ ఎక్కడ తీసుకున్నారంటే ఆన్లైన్ హైదరాబాద్లో కొన్ని స్టోర్స్లో కొన్నా కూడా విజయవాడ వసుధకు వెళ్ళామండి, చాలా బాగున్నాయి కలెక్షన్, మాకు డిజైనర్ శారీస్ పట్టులో చాలా బాగున్నాయి అన్నారు. మళ్ళీ ఏమైనా ఉంటే మాకు అందిస్తూ ఉండండి, మాకు ఒక ఐడియా ఉంటుంది కదా అన్నారు. నేను వెంటనే స్టోర్ వారికి చెప్పడం, వాళ్ళు మంచి మంచి శారీస్ మనకు అందించడం కూడా జరుగుతుంది. సో వసుధ నుంచి కొన్ని వీడియోలు అందించడానికి గల కారణం అదండి. నేను ఇండియాకి వచ్చిన తర్వాత తప్పకుండా నేను త్వరలోనే వచ్చేస్తున్నాను, ఇంక రోజుల్లోకి వచ్చేసాము. వచ్చిన తర్వాత తప్పకుండా నేను విజయవాడ ఒకసారి స్టోర్ని విజిట్ చేస్తాను, చేసి మళ్ళీ కలెక్షన్, ఎందుకంటే అమెరికాలో ఉన్న మన సబ్స్క్రైబర్ల కోసం తప్పకుండా నేను విజిట్ చేస్తాను. ఈరోజు కలెక్షన్ కూడా చూసేద్దాం, వీడియోని మీరు అసలు స్కిప్ చేయకండి.
హాయ్, హలో అండి, నమస్తే. Welcome to Nagasree Diaries. ఈరోజు మేము మీకు చూపించేది ఏంటంటే, లాస్ట్ వీడియోలో మనం ఏంటంటే కలర్ బేస్లో మనం చూసామండి. పెళ్లి కూతుర్లకి పెళ్లిపీటల మీద కానీ ఎంగేజ్మెంట్లకి కానీ అట్లాంటి కట్టుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు మనం చూసేది అంటే బ్రతి కాదండి, ఎందుకంటే ఇది ఒక్కొక్క చీర ఒక్కొక్క మోడల్లో వస్తుందండి. ఇది బ్యాక్గ్రౌండ్ గోల్డ్ బేస్ వచ్చి క్రాస్ వర్క్ ఇచ్చాడండి. క్రాస్ వర్క్ ఏంటంటే జరీ ఎలివేట్ అవుతుంది మేడం, జరీ క్లారిటీగా క్లియర్గా కనబడుతుంటుంది కట్టుకున్న వాళ్ళకి. ఏంటంటే ఇది బేబీ పింక్ బ్లౌజ్ ఇచ్చాడండి. నెక్స్ట్ శారీ వచ్చేసేసి ఏంటంటే ఇది స్కై బ్లూ వస్తుందండి. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే బ్యాక్గ్రౌండ్ కాపర్ జరీ ఇచ్చాడండి. ఇది బ్యాక్గ్రౌండ్ కాపర్ జరీ, పళ్ళు కాపర్ జరీ వస్తుందండి. అంటే ఇది ఒక కొత్త అనుభవం. ఒక నాలుగైదు చీరలు తీసుకుందాం అనుకున్న వాళ్ళకి ఏంటంటే ఈ టైపులో ఒక చీరకు వెళ్ళొచ్చు. ప్లస్ ఏంటంటే జరీ కూడా ఏంటంటే న్యాచురల్గా కనిపిస్తుంది. కాపర్ అంటే మరీ ఓవర్ కలర్ కాకుండా ఏంటంటే న్యాచురల్ కలర్ కనబడుతుంది. పళ్ళు కూడా ఏంటంటే కాపర్ ఇస్తాడండి. ఓవర్గా డిజైన్ ఉండదండి, సింపుల్ అండ్ క్లాస్గా ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసేసి ఇది పీచ్. పీచ్కి ఏంటంటే యాష్ కలర్ ఇచ్చారండి. చూడండి, మా దగ్గర ఎటువంటి కొత్త కొత్త మోడల్స్ ఉంటాయి. వసుదాకు ఒక్కసారి వస్తే ఎల్లప్పుడూ వసుదాకే రావాలనిపిస్తుంది కస్టమర్స్కి. ఈ డిజైన్ ఏంటంటే బ్యాక్గ్రౌండ్ మనకి పీచ్ కలర్ ఇచ్చి దాని మీద సిల్వర్ ఇచ్చాడండి, సిల్వర్ డిజైన్ ఇచ్చాడండి. ఈ సిల్వర్ డిజైన్లో కూడా కొద్దిగా ఏంటంటే ఆ పీచుని టచ్ చేశాడండి. ఆ సిల్వర్లో పీచుని టచ్ చేయడం వల్ల ఏంటంటే మనకి డిజైన్ క్లారిటీగా కనపడుతుందండి. చాలామంది ఏంటంటే ఈ ఎక్కువ మంది రెడ్కి పింక్ మా దగ్గర బోర్డులు ఉన్నాయండి, రెడ్ బార్డర్స్ ఉన్నాయి, పింక్ బార్డర్స్ ఉన్నాయి, గ్రీన్ బార్డర్స్ ఉన్నాయి. అటువంటి వాళ్ళకి ఏంటంటే ఇది కొత్తగా ఉంటుందండి. కేవలం పెళ్లి కూతురికి మాత్రమే కాదండి, ఆడపడుచులకు కానీ వియ్యపురాలు కానీ వాళ్ళైనా ఇలా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి ఇది ఒక స్పెషల్ శారీ అండి, రోజ్ గోల్డ్ వస్తుంది మేడం. ఇది ఈ శారీ వచ్చేసి ఏంటంటే మనకి 30 నుంచి 35 దాకా ఉంటుందండి. ఇది టోటల్ రోజ్ గోల్డ్ అండి. దీనికి ఏంటంటే కాంట్రాస్ట్ ఇచ్చారంటే చీర అందం పోతుంది మేడం. రోజ్ గోల్డ్ ఏంటంటే ఒకటే కలర్ వస్తుంది. కాకపోతే ఏంటంటే చీర ఓపెన్ చేస్తే ఆ క్లారిటీ క్లియర్గా కనబడుతుందండి. డిజైన్ బ్యాక్గ్రౌండ్ అంతా మనకి రోజ్ గోల్డ్లో ఇచ్చాడండి. అక్కడక్కడ ఏంటంటే సిల్వర్ టచ్ చేశాడండి. సిల్వర్ టచ్ చేయటం వల్ల ఏంటంటే రోజ్ గోల్డ్ సిల్వర్ టచ్ చేయటం వల్ల ఏంటంటే న్యాచురల్ కలర్ కనబడుతుందండి. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా ఇచ్చాడండి, చాలా ఎక్సలెంట్గా ఇచ్చాడు బ్లౌజు. నెక్స్ట్ ఇవన్నీ ఏంటంటే మనం ఇన్స్టాగ్రామ్లో ఎక్కువ పెడుతూ ఉంటామండి. కస్టమర్స్ కూడా ఇన్స్టాగ్రామ్లో చూసి మాకు ఆ ఫొటోస్ పంపిస్తూ ఉంటారు. ఇవన్నీ ఫ్యూషన్ శారీ, కంచిలో ఫ్యూషన్ శారీస్ అంటారండి. ఇవన్నీ మనకు వచ్చేసేసి 32,000 దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయండి. 32, 35, 36, 38, 39 అలా ఉంటాయి మేడం. ఇది బ్లౌజ్ వస్తుందండి మేడం. ఇది total gold and silver combination అండి. మీరు డిజైన్ గమనించారు లేదేంటంటే ఇందులో మనకి పీకాక్స్ ఇచ్చాడండి. పీకాక్స్ ఇచ్చాడు. అలా యానిమల్స్లో డిఫరెంట్ టైప్స్ ఇచ్చాడండి. ఒకసారి మీరు గమనిస్తే మీకు అర్థమవుతుంది మనకి ఆ డిజైన్ ఏంటంటే, అంటే కొత్తగా ఉండాలి, కొత్త మోడల్ కొత్త డిజైన్ కావాలనుకున్న వాళ్ళకి ఏంటంటే ఇది ఒక బెస్ట్ ఆప్షన్. అంటే బ్లౌజ్ వచ్చేసి ఏంటంటే సేమ్ పిస్తా కలర్ ఇస్తాడండి బ్లౌజ్. పిస్తా కలర్ అయినా అనొచ్చు, లేదా మన యాపిల్ గ్రీన్ అయినా అనొచ్చు. నెక్స్ట్ మనం వచ్చేసరికి ఏంటంటే ఇది మ్యాంగో గ్రీన్ అండి. ఇప్పటిదాకా ఈ మ్యాంగో గ్రీన్ ఏంటంటే ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరికి ఉంటుందండి, లేదు అంటానికి ఉంటుందండి. బాటిల్ గ్రీన్ వేరు, మ్యాంగో గ్రీన్ వేరండి. మ్యాంగో గ్రీన్కి ఏంటంటే పీచ్ కలర్ పళ్ళు ఇచ్చాడండి. ఈ డిజైన్ కూడా ఏంటంటే టోటల్ ఏంటంటే గోల్డ్ జరీ ఇచ్చాడండి. గోల్డ్ జరీ ఇవ్వడం వల్ల ఏంటంటే డిజైన్ మనకి క్లీన్ కట్గా కనబడుతుంది డిజైను. బార్డర్ కూడా గట్టి పేటంచి బార్డర్ ఇచ్చాడండి. అండ్ పళ్ళు కూడా అలాగే ఇచ్చాడండి, గట్టి పేటంచి బార్డర్. ఇందులో ఏంటంటే కొద్దిగా డిజైన్ కూడా మ్యాంగో డిజైన్స్ ఇచ్చాడండి, యాడ్ చేశాడు. పళ్ళుకి రెండు పక్కల ఏంటంటే ఆ జరీ బార్డర్ ఫ్లాట్గా కనపడకుండా డిజైన్ క్లారిటీగా పౌండ్ చెంగు కూడా కనపడాలని ఇది మ్యాంగో డిజైన్స్ కొద్ది చేశాడండి. ఇది బ్లౌజ్ వస్తుంది మేడం, పీచ్ కలర్ బ్లౌజ్ వస్తుంది.
నెక్స్ట్ శారీ వచ్చేసేసి ఇది ఎంత సాఫ్ట్గా ఉంటుంది ఏంటంటే మెత్తగా వెన్నపూసలాగా ఉంటుందండి శారీ వచ్చేసేసి. ఈ శారీస్ అన్నీ వచ్చేసేసేసి మనకి 44,000, 48,000 ఆ రేట్లో ఉంటాయండి మేడం గారు. ఇవన్నీ ఏంటంటే సాఫ్ట్ యాజ్ బటర్. కలర్ కూడా ఏంటంటే మిల్క్ పింక్ అండి. ఇది మిల్క్ పింక్ వస్తుందండి. ఇంకా మన వాళ్ళకి ఇంకా చెప్పాలంటే అంటే డిసెంబర్ పువ్వు రంగు, డిసెంబర్ పువ్వు రంగు వస్తుంది. దీనికి ఏంటంటే కాంబినేషన్ అద్భుతమైన కాంబినేషన్ ఇచ్చాడండి. రెడ్ కలర్ ఇచ్చాడండి. దీనికి రెడ్ తప్ప ఏది ఇచ్చినా సరే చీర తేలిపోతుంది మేడం. పళ్ళు కూడా చూసారా ఎంత క్లారిటీగా ఇచ్చాడు ఏంటంటే బ్యాక్గ్రౌండ్ మనకి జరీలో రెడ్ కనబడుతూ ఉంటుందండి పౌంట్ చెంగులో. చాలా చోట్ల ఏంటంటే మనకి జరీయే కనబడుతుంది, కానీ ఈ శారీలో ఏంటంటే బ్యాక్గ్రౌండ్ కలర్ క్లీన్గా చూపించాడండి. ఇందులో జరీలో చూపించాడు. ఇది బ్లౌజ్ వస్తుంది మేడం. ఇది ఎక్సలెంట్ రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఒక రకంగా మనం మిరప్పండు కలర్ అయినా అనొచ్చు. మనం నెక్స్ట్ సెగ్మెంట్ నెక్స్ట్ శారీ వచ్చేసేసి ఇది లేత కనకాంబరం కలర్ అండి. ఇది total flower work border, total body అంతా టోటల్ ఫ్లవర్ వర్క్ ఇచ్చాడండి. ఇది పళ్ళు చూసారా, గమనించారా? ఇప్పటిదాకా మేము ఇప్పుడు నేను చూపించిన చీరలో ఇది కొద్దిగా డిఫరెంట్ వేరియేషన్లో ఉందండి. పళ్ళు చాలా డిఫరెంట్గా బ్యాక్గ్రౌండ్ జరీ మీద చిన్న చిన్న బంచెస్ చేశాడండి. ప్లస్ గోల్డ్ కలర్ బాడీ అంతా ఇది సిల్వర్ అండ్ గోల్డ్ ఇచ్చాడండి. బాడీలో కేవలం బార్డర్ మాత్రమే గోల్డ్ ఇచ్చి పళ్ళులో మాత్రం గోల్డ్ అండ్ సిల్వర్ని టచ్ చేశాడు. దానివల్ల ఏంటంటే డిజైను మనకి కొట్టొచ్చినట్టుగా కనపడుతుంది. దీనికి ఇది బ్లౌజ్ ఇచ్చాడు మేడం. నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే ఇది లావెండర్ కలర్ అండి. ఈ లావెండర్ కలర్స్ ఏంటంటే మేము ఎన్ని తెప్పించినా మా దగ్గర ఇంకా మేము కావాలి కావాలి అంటూనే ఉంటాం. ఎందుకంటే రోజుకి మేము 7-8 చీరలు కేవలం 40-50 వేల్లోనే అమ్ముతూ ఉంటామండి. లావెండర్ కలర్స్ కస్టమర్స్ కూడా రావడంతోనే లావెండర్ కలర్స్ కావాలని అడుగుతుంటారు. ఇప్పుడు ఏంటంటే ఇది ట్రెండింగ్లో ఉంది డిజైన్. ఈ డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చాడండి, కొత్తగా ఇచ్చాడు డిజైన్. చూడండి ఎంత క్లియర్గా కనబడుతుందో. దీనికి ఏంటంటే మనకి రాయల్ బ్లూ ఇచ్చాడండి. చాలా అరుదుగా చూస్తూ ఉంటాం మనం. కాంబినేషన్ ఏంటంటే లావెండర్కి రాయల్ బ్లూ అంటే చాలా అరుదుగా చూస్తూ ఉంటామండి. పళ్ళు చూడండి ఎంత క్లారిటీగా ఇచ్చాడు. పళ్ళు చల్లో పళ్ళు ఎంత క్లియర్గా ఇచ్చాడో. ఇది బ్లౌజ్ వస్తుంది మేడం. మనం ఇంత పెట్టి కొనుక్కునేది ఏంటంటే మనకి చీర కట్టుకుంటే ఆ నిండుదనం కనపడాలనే కదండి మేడం ఇంత పెట్టి కొనేది. ఊరికే ఎవరు పెట్టరు కదా, ఇంత రేటు పెట్టరు కదా. నెక్స్ట్ చీర వచ్చేసరికి ఏంటంటే ప్రతి పెళ్ళిలో రెడ్ కంపల్సరీగా తీసుకుంటూనే ఉంటారండి. అది దృష్టిలో పెట్టుకొని ఏంటంటే ఈ రెడ్ కలర్ పర్టికులర్గా చూపిస్తానికి కారణం అదే. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే red colour self colour self తీసుకొని ఇది ఎడ్జ్ కాంట్రాస్ట్ వస్తుందండి, బ్లౌజ్ కాంట్రాస్ట్కి వెళ్తారండి. మేమేం చేసామంటే మేమే ఇస్తున్నామండి కాంట్రాస్ట్ బ్లౌజ్. కస్టమర్ ఇబ్బంది పడకుండా బయటికి వెళ్ళి మళ్ళీ మ్యాచింగ్ సెంటర్కి వెళ్ళి మళ్ళీ మనకు నచ్చిన కలర్ దొరుకుతుందో దొరకదో వాళ్ళు తిరగలేక ఏంటంటే మేమే ఇస్తున్నాం ఆ కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ ఇస్తున్నామండి మేడం. ఇదేంటంటే టర్నింగ్ వర్క్ బార్డర్ వస్తుందండి. బాడీ మొత్తం టర్నింగ్ వర్క్ జరిగి ఇచ్చాడండి మేడం. డిజైన్ ఏంటంటే మనకి పైకి ఉబ్బెత్తి కనబడుతున్నట్టు ఉంటుంది కానీ న్యాచురల్గా ఉంటుందండి శారీ. నెక్స్ట్ కలర్ వచ్చి ఇది వైలెట్ కలర్ వస్తుంది మేడం. ఇది వైలెట్ కలర్ అంటారు, కొంతమంది బ్రింజాల్ కలర్ అంటారు. దీనికి ఏంటంటే మనకి మెహందీ గ్రీన్ ఇచ్చాడండి కాంబినేషన్. ఎడ్జి కాంట్రాస్ట్ ఏమో రెడ్ కలర్ ఇచ్చాడండి. ఎడ్జి కాంట్రాస్ట్ వచ్చి డిజైన్ అంతా ఏంటంటే చాలా సింపుల్ అండ్ క్లాస్గా ఉందండి డిజైన్. కట్టుకుంటే మాత్రం చాలా ఘనంగా ఉంటుంది, రాయల్గా ఉంటుందండి చీర కట్టుకుంటే. ఆ బ్లూ ఎలా ఉందో ఇది కలర్ కూడా అట్లాగే ఉంది. ఇది పళ్ళు గమనించారా మీరు? చూడండి ఎంత క్లియర్గా ఉందో పళ్ళు, చక్కగా డిజైన్ తగ్గట్టుగా మనకి పౌండ్ చెంగు ఇచ్చాడండి. ఇది మెహందీ గ్రీన్ బ్లౌజ్ ఇచ్చాడండి. ఇది వచ్చేసేసి మనకి ఆనందా బ్లూ అండి. ఈ ఆనందా బ్లూ కలర్కి ఎల్లో అనేది చాలా అరుదుగా మనం చూస్తూ ఉంటామండి. ఆనందా బ్లూకి ఏంటంటే డిఫరెంట్ డార్క్ కలర్ కాంబినేషన్స్ ఇస్తాడు. ఈ కలర్ చూడండి ఎంత క్లియర్గా ఉంది ఏంటంటే చూసింగానే అబ్బా ఈ చీర బాగుందా అని అనిపించేట్టు ఉంది మేడం శారీ. పౌండ్ చెంగు చూడండి ఎంత నీట్గా ఇచ్చాడు. ప్లస్ ఏంటంటే ఇది పళ్ళు కూడా పెద్ద పళ్ళు ఇచ్చాడండి. ఇది నార్మల్గా ఏంటంటే మనకి 75 సెంటీమీటర్స్ 80 సెంటీమీటర్స్ వస్తారు, కాకపోతే ఏంటంటే దాదాపు ఇది చాలా పెద్ద పళ్ళు ఇచ్చాడండి ఇది. అండ్ ఇది ఎక్సలెంట్ ఎల్లో కలర్ బ్లౌజ్ ఇచ్చాడండి. నెక్స్ట్ శారీ వచ్చేసరికి ఏంటంటే ఐస్ క్రీమ్ పింక్ అండి. ఐస్ క్రీమ్ పింక్కి పర్పుల్ బార్డర్ అండి. ఈ డిజైన్ ఎలా ఉంటుంది ఏంటంటే ఆహా అబ్బా మల్లె తీగలా ఉందిరా డిజైన్ అనుకునే విధంగా ఉందండి. పౌండ్ చెంగు చూడండి ఎంత నీట్గా ఇచ్చాడో పౌండ్ చెంగు. అండ్ ఇది బ్లౌజ్ ఇచ్చాడు మేడం, పర్పుల్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడు. నెక్స్ట్ శారీ వచ్చేసేసి ఇది ప్యాస్టల్ కలర్ వస్తుందండి మేడం. ఇది ప్యాస్టల్. ఈ లావెండర్ కలర్ బార్డర్ అనేది మనం ఎన్నో షాపులలో మనం చాలా అరుదుగా చూస్తూ ఉంటాం. కేవలం ఇటువంటి కలర్ కాంబినేషన్స్ దొరికేది ఒక్క వసుధాలో మాత్రమే. అండ్ ఇది బ్లౌజ్ Lavender colour blouse. ఈ శారీ వచ్చేసేసి మనకి ఏంటంటే 36,000 వస్తుంది మేడం. ఇది 36,000 నుంచి 40,000 దాకా ఉంటుంది. నెక్స్ట్ నేను చూపించేది ఏంటంటే ఈ శారీ వచ్చేసేసి అంటే మనకి 60 to 65,000 వస్తుంది మేడం. ఇది చాలా ఈ టైప్ శారీస్ ఏంటంటే బ్రాడ్ కలర్ పళ్ళు వస్తుందండి. మనకి పెద్ద బార్డర్ వస్తుంది మేడం. ఇదేంటంటే చాలామంది ఏంటంటే ఇటువంటి శారీస్కి ఏంటంటే ప్రధానం కానీ రిసెప్షన్ కానీ కడుతుంటారు. ఏంటంటే ఎందుకంటే మనం కట్టుకున్నప్పుడు ఏంటంటే మనకు ఆ బార్డర్ కానీ ఆ పౌంచింగ్ కానీ చాలా డిఫరెంట్గా కనపడే ఆ డిఫరెంట్ టేస్ట్ ఉన్న వాళ్ళకి ఈ sari one of the best choice అండి ఇది. అండ్ ఇది బ్లౌజ్ గోల్డ్ ఇస్తాడండి మేడం. ఈ శారీస్ అన్నీ వచ్చేసేసి మనకి ఏంటంటే 65,000 70,000 ఆ రేటు పడుతుందండి. అదే స్టైల్లో నేను ఒక స్పెషల్ శారీ చూపిస్తున్నాను మీకు. ఈ చీర వచ్చేసేసి గోల్డ్లో బ్యాక్గ్రౌండ్ గోల్డ్ జరీ ఇస్తూ సిల్వర్ని యాడ్ చేశాడు మేడం. ఇది క్రాస్ వర్క్ సిల్వర్ని యాడ్ చేశాడు. దానివల్ల ఏంటంటే గోల్డ్ అండ్ సిల్వర్ ఏంటంటే మనకి క్లియర్గా కనపడుతూ ఉంటాయి. అండ్ డిజైన్ కూడా చూడండి ఎలా ఉందో. చూసే వాళ్ళకి ఏంటంటే ఇది డిఫరెంట్గా కనపడాలని చెప్పేసి ఎల్లప్పుడు ఏంటంటే ఇది మామిడి పిందెలు కానీ ఇవి నెమలు కానీ వేయకుండా ఏంటంటే కొత్తగా ఏంటంటే ట్రై చేశారు మేడం డిజైన్స్. అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది మేడం. నెక్స్ట్ ఇది వచ్చేసి తేనె రంగు వస్తుంది మేడం, హనీ కలర్. హనీ కలర్కి పింక్ బార్డర్ వస్తుంది మేడం. ఇది ఈ శారీస్ అన్నీ వచ్చేసేసి ఏంటంటే మనకి 59,000 60,000 నుంచి స్టార్ట్ అవుతాయి మేడం. మా దగ్గర అప్ టు 2 lakhs దాకా ఉందండి. అది కూడా నేను చూపిస్తాను మీకు. ఈ శారీలో ఏంటంటే ఈక్వల్ బార్డర్ వస్తుంది మేడం. ఇందాక మనం చూసింది ఏంటంటే పైన చిన్న బార్డర్ వస్తుంది, కింద పెద్ద బార్డర్ వస్తుంది. అలా కాదండి, ఇది ఈక్వల్ బార్డర్ వస్తుందండి. మనం శారీ కట్టినప్పుడు చిన్న స్టెప్స్ చేసుకున్నా సరే ఇది మనకి ఈ బార్డర్ ఒకటి పెద్దగా కనబడుతుంది. ఆ డిఫరెన్స్ చూపిస్తాం కోసమే ఈక్వల్ బార్డర్ అండి మేడం గారు. నెక్స్ట్ నేను చూపించబోయేది లావెండర్ కలర్ అండి. లావెండర్ కలర్లో క్రాస్ డిజైన్ అండి. ఈ క్రాస్ డిజైన్లో గోల్డ్ అండ్ సిల్వర్ మిక్స్ అండి. ఇది ఈ చీర వచ్చి అక్షరాల 1,25,000 రూపాయలు మేడం. ఇది 1,25,000 రూపాయల శారీ అండి. ఇది మనం పెళ్ళికి మాత్రమే కాదండి, ఇది తర్వాత వాళ్ళు ఏదైనా రిసెప్షన్స్కి వెళ్ళినా మ్యారేజ్కి వెళ్ళినా కట్టుకున్నా కూడా అంటే నలుగురు అబ్బా మన దగ్గర ఏం చీర ఈవిడ కట్టిందిరా అనుకునే విధంగా ఉంటుందండి మేడం. ఇది శారీ వచ్చేసేసి బ్యాక్గ్రౌండ్ లావెండర్తో సిల్వర్ ఇచ్చాడండి బ్లౌజ్ని. చీర అంతా క్రాస్ వర్క్ వస్తుంది మేడం. ఇది ఒక క్రాస్లోనేమో గోల్డ్ ఇచ్చాడు మేడం, ఒక క్రాస్లో సిల్వర్ ఇచ్చాడు, విత్ ఫ్లవర్ వర్క్ ఇచ్చాడు మేడం. ఇది నెక్స్ట్ శారీ ఏంటంటే ఇవన్నీ ఏంటంటే మన సొంత మగ్గాల మీద నేసిందండి, మేము ఎక్కడా కొనమండి. ఇటువంటి శారీస్ మీకు డిఫరెంట్గా కావాలి, కస్టమర్ డిఫరెంట్ టేస్ట్ ఉన్నవాళ్ళు అనుకుంటే మీరు తప్పకుండా విజిట్ చేయాల్సిన place Vasudha bridal studio and the Sakhi the Kanchi weaves. మా బ్రాంచెస్ ప్యాట్నీలో ఉన్నాయండి మేడం, కూకట్పల్లిలో ఉంది, ప్లస్ మంగళగిరిలో కూడా ఉంది మేడం. ఇది వచ్చేసి 1,75,000 రూపాయల శారీ అండి. దీని ఏంటంటే టోటల్ శారీ అంతా గోల్డ్ ఇస్తూ సిల్వర్ టచ్ ఇచ్చాడు మేడం. ఇది కాంబినేషన్ వచ్చేసేసి మనకి చాలా రేర్గా ఉంటుందండి. బార్డర్తో పాటు బార్డర్ దగ్గర ఏంటంటే మనకి డిజైన్ ఒక డిఫరెంట్ డిజైన్ ఇచ్చారండి, విత్ ప్యారెట్స్ ఇచ్చారండి డిజైన్. ఏంటంటే డిజైనర్ శారీలో ఎప్పుడు ఏంటంటే కొత్తగా సరికొత్తగానే ఉండాలండి. మీకు అది చూస్తున్నారు కదా, అలా సిల్వర్ టచ్ చేశాడండి. ప్రతి చోట సిల్వర్ టచ్ చేయటం వల్ల ఏంటంటే చీర కట్టినప్పుడు గోల్డ్ ఎంతైతే క్లారిటీ ఉంటుందో సిల్వర్ కూడా అంతే క్లారిటీ ఇస్తుందండి. దీని బ్లౌజ్ ఇదండి. ఇప్పుడు నేను చూపించబోయే శారీ ఏంటంటే ఇది మొత్తం మీనాకారి వస్తుంది మేడం. ఇది చీర అంతా మీనాకారి వస్తుంది. టోటల్ బ్యాక్గ్రౌండ్ గోల్డ్ వస్తుందండి. గోల్డ్లో ఏంటంటే మీనాకారి డిజైన్ ఇచ్చారండి, క్లియర్గా కనబడుతుంది. బార్డర్ ఎడ్జ్లోనేమో సింపుల్గా వర్క్ చేయించామండి మేడం, సురాజ్కి వర్క్ చేయించాము. ఆ వర్క్ చేయించడం వల్ల ఏంటంటే ఆ బార్డర్ ఏంటంటే క్లియర్గా కనబడుతుంది. ఇది వచ్చేసేసి కేవలం మనకి 89,995 రూపాయలు మాత్రమేనండి. దీనికి వచ్చేసేసి గోల్డ్ బ్లౌజ్ వస్తుందండి. ఇది గోల్డ్ బ్లౌజ్ వస్తుందండి. ఇది కాంబినేషన్ ఏంటంటే ఇలా డిఫరెంట్గా ఇచ్చారండి కాంబినేషన్. ఈ కలర్కి కరెక్ట్గా సూట్ అయ్యేదే బ్లౌజ్ ఇచ్చారండి. లేని పక్షంలో ఏంటంటే మనకి నచ్చిన బ్లౌజ్ మనం తీసుకొని దాని మీద మనం వర్క్ చేయించుకోవచ్చు. కొంతమంది ఏంటంటే ఈ బ్లౌజే కుట్టించుకొని వేసుకుంటారు, కొంతమంది వర్క్ బ్లౌజ్ వేసుకుంటారండి. అంటే కస్టమర్ చాయిస్ని బట్టి ఉంటుంది. మీరు పళ్ళు కూడా గమనించారో లేదో, ఇది బాడీలో ఏదైతే కలర్ ఇచ్చాడో దాన్ని పళ్ళులోకి తీసుకొచ్చాడండి. ఇది ఫస్ట్ టైం అండి. బాడీలో ఏదైతే డిజైన్ ఇచ్చాడో కలర్ ఇచ్చాడో దాన్ని పళ్ళులో కూడా తీసుకొచ్చాడండి. ఆ పళ్ళులో తీసుకురావడం వల్ల ఏంటంటే చీర ఇంకా మరింతగా మనకి నిండుగా కనపడుతుంది మేడం. ఇది మేము చూపించిన శారీస్ అన్నీ మీకు నచ్చాయని అనుకుంటున్నాం.
మీ ఆదరాభిమానులు మళ్ళీ మాకు ఎల్లప్పుడూ ఉండాలి. చూస్తూనే ఉండండి nagasree diaries.
నాకు కూడా వసుధలో కలెక్షన్ చాలా బాగుంటుందండి. ఎందుకంటే నేను విజయవాడ షూట్కి వెళ్ళినప్పుడు వసుధలో ఒక 10 వీడియోస్ వరకు చేశాను. ఏ చీర కా చీర అండి, ఎన్నెన్ని పక్కన పెడతాం, ఏ చీర కా చీర. మీరు నమ్మరు, ప్యూర్ రా మ్యాంగో గురించి నేను చేసినంత ప్రమోషన్ ఇంకెవరు చేసి ఉంటారు కదా. ఆల్మోస్ట్ చాలామంది ప్యూర్ రా మ్యాంగో ఎప్పుడైతే కలెక్షన్ చాలా బాగుందో సొంతంగా ఛానల్ పెట్టి సేల్ చేసేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, నాకు రెగ్యులర్గా ఇచ్చిన వాళ్ళు. అంటే అంత బిజినెస్ అయిందండి అందరికీ కూడా. అంటే మనకి ఇవ్వడం కంటే కూడా ఇంకా కొనేవారు ఉంటారని, సరే ఎవరి ఆలోచన వాళ్ళది మనకు అనవసరం అనుకోండి. అయితే అసలు ప్యూర్ రా మ్యాంగో నేను చూసింది కలెక్షన్ అంతా కూడా బెస్ట్ క్వాలిటీ చూసింది విజయవాడ వసుధలోనే. నేను అక్కడే చూసి నేను అడిగాను ఆయన్ని, శేఖర్ గారిని, ఏంటండి ఫ్యాబ్రిక్ చాలా బాగుంది అసలు, కంప్లీట్ లైట్ వెయిట్ ఉందంటే, ఇప్పుడు కాదు నేను చెప్పేది ఒక 8 months back. ఇది బెనారసీ పట్టు అండి, రా మ్యాంగో అని పేరు చెప్పలేదు ఆయన, పూర్తిగా బెనారసీ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవి, మేము రెగ్యులర్గా చేయించుకునే చోట చేయించుకుంటామని చెప్పారు. అసలు అక్కడి నుంచే స్టార్ట్ అయింది. ఆ చీరలు చూసిన తర్వాత వేరే వేరే చోట్ల వచ్చేటప్పటికి నేను ఇంకా రా మ్యాంగో రా మ్యాంగో అని అడ్వర్టైజ్మెంట్ ఇచ్చేసాను బాగా. అంటే అంత క్లిక్ అయిందండి శారీ రా మ్యాంగో. అయితే రా మ్యాంగోలో బ్యాడ్ ఏమవుతుందంటే 4 వెరైటీస్ వస్తున్నాయి. ప్యూర్కి వచ్చేటప్పటికి ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, పట్టు చాలా తేడా ఉంటుంది. సరే ఇంకా విషయం పక్కన పెడితే ఇంకోసారి నేను తప్పకుండా వేరే ఎవరి స్టోర్స్ నుంచైనా నేను సఖీ కానీ లేదంటే లక్ష్మీ శారీస్ ఇట్లా ఏమైనా 2-3 స్టోర్స్లో ఎక్కడ చూసుకుని మీకు అన్ని వెరైటీస్ కూడా తప్పకుండా చూపిస్తాను నేను. సరే ఇంకా విషయం పక్కన పెట్టేద్దాం. ఈరోజు వసుధ నుంచి చూపించిన కలెక్షన్ అంతా మీకు నచ్చితే మీరు వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you so much.